హాయ్ అండి. అమరావతి గురించి చూస్తున్నాం మనం. విజయవాడ అంతా మునిగిపోయింది కంప్లీట్గా. అయితే అమరావతి మునిగిపోయింది. అక్కడ
సహకారం ఇవ్వకపోతే పోతారు కానీ
ఎవరైతే కలెక్టర్ ఉన్నారో, గుంటూరు కలెక్టర్ నాగలక్ష్మి గారు, ఆవిడ High court రిజిస్ట్రార్కి ఆవిడ విజ్ఞప్తి చేసింది, 2 రోజులు సెలవు తీసుకోండి అని. అంతకుముందు ఆల్రెడీ సోమ మంగళవారాలు వెళ్ళిపోయారు జడ్జిలు. ఆ నీళ్లు అవి అవి అన్నీ అస్తవ్యస్తంగా ఉండటం, నీళ్ళన్నీ లోపలికి చేరిపోవటం వాటంతటితో. అయితే 2 రోజులు సెలవు బలవంతంగా సెలవులు తీసుకున్నారు High court, ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పటం మూలంగా, కలెక్టరేట్ నుంచి రావటం మూలంగా, గుంటూరు కలెక్టరేట్ నుంచి. అలాగే అంతకుముందు సచివాలయంలో ఉన్న సిబ్బందులన్నీ అందరూ కూడాను వాళ్ళని కూడా 3 బస్సుల్లో నుంచి తరలించేశారు. ఎందుకు తరలించేశారంటే మొత్తం ఉధృతం, నీటి ఉధృతం చాలా ఎక్కువైపోయింది, వరద ఉధృతం. కాబట్టి ఏంటంటే అక్కడికి లోపల ఉన్న వాళ్ళకి ఇంకా చాలా ప్రమాదము. సరే, ఫైల్స్ ఉన్నవేవో ఉంటాయి, లేనివేదో ఉంటుంది, బతికుంటే బలుసాకైనా తిని బతకచ్చు అని వాళ్ళని పంపించేసేసారు. మరి అమరావతి ఈ కోర్టు secretariat కావచ్చు, లేకపోతే High court కానీ ఎక్కడుందో అది మనందరికీ తెలుసు. మీరే నిర్ణయించండి అమరావతి మునిగిందా లేదా అనే దానికి. ఎందుకంటే అక్కడ ఉన్న అన్ని రోడ్లు, వెంకాయపాలెం, తుళ్ళూరు, వెలగపూడి ఇట్లాంటివన్నీ కూడాను రోడ్లన్నీ మునిగిపోయి అసలు రోడ్లు ఏవి కూడాను ఎక్కడ రోడ్డు ఉందో, ఎక్కడ గతుకులు ఉన్నాయో, ఎక్కడ బాగుందో అసలు ఏదీ తెలియకుండా అయిపోయింది. కానీ ఏంటంటే దురదృష్టవశాత్తు ఏంటంటే మనకి మన ముఖ్యమంత్రి గారు మరి ఎందుకు చెప్తూ ఉంటారో మరి చాలా ఆశ్చర్యంగా చెబుతూ ఉంటారు, అమరావతి మునగలేదు, ఎక్కడ మునిగింది అసలు, అన్నీ కూడా తప్పుడు ప్రచారం చేస్తున్నారు, మీరు చేయిస్తే చేయొచ్చు, లేకపోతే లేదు, పళ్ళు మాకు సహకరిస్తే సహకరించండి, లేకపోతే లేదు, కానీ ఇట్లాంటి తప్పుడు ప్రచారం చేయకూడదు.
పోతే పోతారు కానీ ఇలాంటి తప్పుడు ప్రచారం చేయడం, ఏదో అమరావతి మునిగిపోయిందంట, 7 మంచాలు తీసుకొచ్చి అక్కడ అప్పుడే బుద్ధి వస్తుంది వీళ్ళకి. అమరావతి మునిగిపోయింది ఎవరు చెప్పాడు మీకు? లేకుంటే అక్కడనే పూడ్చాలి వీళ్ళని, శ్మశానం అన్నారు, అక్కడనే పూడ్చాల, అప్పుడే బుద్ధి వస్తుంది. మనుషులకు బుద్ధి జ్ఞానం ఉండాలి, ప్రజాహితం కోసం పనిచేయాలి. దుర్మార్గంగా మాట్లాడే కార్యక్రమాలు చేస్తున్నారు. ఎడారి అంటారు, ఎడారి అంటే అమరావతి. ఇంకా సిగ్గు రాలేదు మీకు? అంటే ప్రజలు వింటారు కాబట్టి ఎదురుదాడి చేస్తారా మీరు? ఎన్ని రోజులు ఎదురుదాడి చేస్తారు? ఎదురుదాడి చేస్తే ప్రజలు చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా
సో అదండి ఎంత అమాయకపు రాష్ట్రము, అమాయక ప్రభుత్వం కాబట్టి ఎదురు దాడి చేస్తుంది వైఎస్ఆర్సీపీ వాళ్ళు. కానీ మనందరం కూడా చెప్పుకుంటున్నాము మునిగిపోయినాయి చాలామంది. ఆ సింగునగర్లో కావచ్చు, రాజేశ్వరి ఈ అట్లాంటి చుట్టుపక్కల వాంబే కాలనీలు ఇట్లాంటివన్నీ కూడా మునిగిపోయింది అని చెబుతున్నాం. కానీ అట్లా చెప్పకూడదు కావాలి మరి మనకు తెలియదు. నిన్న మొన్న కూడాను మంతెన సత్యనారాయణ రాజుకు సంబంధించింది ఇంకా అక్కడ మొత్తం ఒక 50 మందికి పైగా బడా బాబులు అన్నీ కూడాను ప్రాపర్టీస్ అక్కడే ఉన్నాయి కరకట్టలో అని అవన్నీ చెప్పుకోకూడదేమో మరి మనకు తెలియదు. అట్లాంటి గైడ్ లైన్స్ ఏమన్నా పాపం ఈ గవర్నమెంట్ ఏదన్నా ఇస్తే ఏదైనా సరే మీ కళ్ళకు కనిపించింది కళ్ళు మూసుకోండి అని. ఎందుకంటే మరి మునిగిపోయింది మునిగిపోయింది అంటాం, మరి ఎందుకు మనం ఇప్పుడు గవర్నమెంట్ చెప్పింది కాబట్టే High court సెలవులు ఇచ్చింది. High court సెలవు మీద ఉన్నది, జడ్జిలందరూ అడ్వకేట్లు అందరూ వెళ్ళిపోయారు, వచ్చిన వాళ్ళు కూడాను సెలవులు ఇచ్చినారు 2 రోజులు. అయితే ఇంకా మరి ఇంతకు రాబోయే ఇంకా మరి రెండు రెండు రోజులు అట్లాగో ఏమన్నా నెక్స్ట్ పెంచుకుంటూ పోతారేమో ఈ సెలవుల్ని, మరి మనకు తెలీదు. అయితే ఇవి చాలామంది అక్కడ 6 లక్షల మందికి పైగాను చిక్కుకుని పోయారు, వరద నీటిలో చిక్కుకుపోయారు, లేకపోతే మొత్తం కంప్లీట్గాను ఈ బయటకి రాకుండాను తిండి తిప్పలు కూడా లేకుండా చిక్కుకుపోయారు అని చెప్తున్నది మీడియా చెబుతున్నది. పైగా ఎవరో కాదు చెప్పటము, ఆంధ్రజ్యోతి రాసింది. ఆంధ్రజ్యోతి ఏం రాసిందంటే, అమరావతి మారుమూల ముప్పుల దాకా చేరని ఆహారం, ఆకలి దప్పులతో ప్రాణాలకి తెగించి వరద నీటిలో నడుస్తున్నారు. ఇబ్బడి ముబ్బడిగా వస్తున్న ఆహారం కానీ అందాల్సిన వారికి అందటం లేదు. జిల్లా యంత్రాంగం మధ్యలో వాళ్ళల్లో వాళ్ళకి సమన్వయ లోపం. 3 రోజులు అదే పరిస్థితి. ఇంకా 80% ప్రాంతంలో వరద. ఇప్పటిదాకా బయటకు వచ్చింది 1,20,000 మంది బాధితులు. ఇంకా 1.5 లక్షల మంది ముంపులోనే ఈ రోజులే ఉండిపోయారని ఆంధ్రజ్యోతి చెప్తుందనమాట. అయితే దీనికి ఇంకొకటి కూడాను యాడ్ చేసుకోవాలండి మనం. అయితే ఎక్కువ ఏది యాడ్ చేసుకోవాలని అనుకుంటున్నాం అంటే, బుడమేరు ఉంది కదా, అక్కడ ఎక్కడో ఎంతో దూరంలో ఉన్న బుడమేరు, కానీ ఏంటంటే అక్కడ 2-3 రోజుల క్రితమే గేట్లు ఎత్తేసేస్తే ఏమయ్యేదంటే అవి దాని మామూలు వాటి వాటి ఆ పేస్లో ఆ మామూలుగా అది ఆ స్పీడ్ ఎంత వెళ్ళాలో దాంతో మామూలుగా నిదానంగా వెళ్తూ వచ్చేసేది ప్రకాశం బ్యారేజ్లోకి. కానీ ఏంటంటే అట్లా జరగకుండాను అట్లాగే ఉంచేసేసారు దాన్ని. కానీ ఏంటంటే సడన్గా ఆ గేట్లన్నీ 11 గేట్లు ఎన్నో ఉన్నాయి అక్కడ అన్నీ కూడాను తెరిచేసరికి ఏమైందంటే ఆ ఉధృతం అంతా కూడా ఎక్కువ తట్టుకోలేకపోయి గబగబ గబగబ మొత్తం ఏంటంటే మొత్తం ప్రకాశం బ్యారేజ్లోకి రావాల్సిన నీళ్లు మొత్తం సిటీలోకి వచ్చేసినాయి అనమాట. సిటీలోకి వస్తే మరి దానికి నీటికి తెలియదు కదా, అది అమరావతి రాజధాని లేకపోతే మామూలు నగరమా, అందరూ విడిగా ఉండే వేరే వేరే ప్రాంతాలని తెలియదు కదా. మొత్తం మునిగిపోయింది. మొత్తం మునిగిపోవటం మూలంగా ఇప్పుడు 6.5 లక్షల మంది ప్రజలందరూ కూడాను ఈ ముంపులో మునిగిపోయి ఉన్నారు. సరిగా భోజనాలు అందక తెగ తిట్లు తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతున్నారు గవర్నమెంట్ని కానీ, మంత్రులు కావచ్చు, లేకపోతే అందరినీ ఎమ్మెల్యేలని, వాళ్ళ ఎమ్మెల్యేలని కావచ్చు, ఎవరినైనా సరే వాళ్ళు మొత్తం ఎంత తిడుతున్నారు. కానీ ఏంటంటే అదేమీ వినిపించటం లేదులే ఉంది వీళ్ళకి. కానీ ఏంటంటే అమరావతి మాత్రం మునిగిపోయిందని ఎవరు మాట్లాడకూడదు, ఎంత అన్యాయం ఇట్లా మునిగిపోవటం, వాళ్ళని తీసుకొచ్చి పాతి పెట్టాలి, ఎడారి ఎడారి అంటున్నారు, శ్మశానం అంటున్నారు. మరి శ్మశానం అనే అంటారు. మనం కూడా చాలాసార్లు అనుకున్నాం, ఆ దుబ్బులు, ఆ బీరు బాటిల్స్, పగిలిపోయిన బీరు బాటిల్స్ ఉన్న వాటిని మరి దుబ్బులు శ్మశానం ఎడారి అనక దాన్ని ఓహో ఆహా అన్నారు కదా. అప్పుడు నిజంగా అప్పుడు మరి ఆ రోజుల్లో 2014 నుంచి 19 వరకు ఆ మధ్య రోజుల్లో ఏదో బాబుగారు పెద్ద మనసు చేసుకుని గ్రాఫిక్స్లోనే ఆ కట్టడాలు కావచ్చు, ఆ భవంతులు కావచ్చు, ఆ గొప్ప గొప్ప కట్టడాలు, ఆ ఇడ్లీ పాత్ర లాంటివి అవన్నీ చూపించారు. కాబట్టి గ్రాఫిక్స్లో చాలా ఇవాళ అవన్నీ సేఫ్గా ఉన్నాయి, చక్కగా గ్రాఫిక్స్లోనే ఉన్నాయండి అవన్నీ కూడాను, చెక్కు చెదరకుండా జాగ్రత్తగా ఉన్నాయి. లేకపోతే నిజంగా అవే కనుక కట్టినట్టయితే ఇవాళ అమరావతి మొత్తం ఇదిగో ఈ సచివాలయంతో పాటు High court తో పాటు మొత్తం అది కూడా మునిగిపోయేది. పైగా ఇంకా మనం మాట్లాడుకోవాలంటే అసలు రెండు విషయాలు మాట్లాడుకోవాలి, అది వేరే సపరేట్గా మాట్లాడుకుందాం. ఎందుకంటే కమిటీ శివరామకృష్ణ కమిటీ ఏం చెప్పింది, లేకపోతే మొన్న మద్రాస్ ఐఐటి వాళ్ళు ఇచ్చిన కమిటీ ఇచ్చిన వాళ్ళు మొత్తం వాళ్ళు మొత్తం పరిశోధించడానికి వచ్చారు. వాళ్ళు పరిశీలించడానికి వచ్చి వాళ్ళు ఏమి నివేదిక ఇచ్చారు, ఇవన్నీ కూడాను మనం ఇంకొక వేరే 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 దానిలో మాట్లాడుకుందాం. కానీ ఒక్కటే మాట చెప్పచ్చు, అవన్నీ కూడా ఇంతవరకు బయటికి రాలేదు అంటే మామూలు నారాయణ కమిటీ అయితే బయటకు వస్తుంది, ఎందుకంటే మన చెప్పు చేతుల్లో ఉంటుంది కాబట్టి ఈ కమిటీ చక్కగా ఎప్పుడైనా సరే నారాయణ కమిటీ చూడండి ఎంత బాగా చెప్పిందో నారాయణ కమిటీ, ఇదిగో దీనన్నిటికీ ఇది చాలా, ఈ సాయలు చాలా మంచిది, ఎన్నైనా 20 అంతస్తులు కాదు 100 అంతస్తులు కూడా కట్టుకోవచ్చు అని చెప్పింది అని చెప్పుకోవచ్చు. కానీ శివరామకృష్ణన్ కమిటీ కావచ్చు, లేకపోతే ఇంకో కమిటీ కావచ్చు, ఇంకోటి కావచ్చు, వాళ్ళు మాత్రం వీటన్నిటికీ ఒప్పుకోలేదు. దాని గురించి వేరే రకంగా వేరే ఇంకొక వీడియోలో మాట్లాడుకుందాం. కానీ ఏంటంటే ఇప్పుడు మాత్రం వీళ్ళు ప్రభుత్వ పెద్దలు, మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వీళ్ళందరూ ఏమని మాట్లాడుతున్నారంటే అమరావతి ఏం మునగలేదు, అసలు విజయవాడకి ఏం డోకా లేదు, అసలు పైగా మేము ఈ ఫ్లడ్ రిలీఫ్ ఆపరేషన్స్ సహాయ సహకారాలు బ్రహ్మాండంగా అందిస్తున్నాము. ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు పని పాట లేకుండా నీళ్లు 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 బాగా నీళ్ళు వచ్చేసినాయి అని మొత్తం మనం చెప్పేది కాదు, మొత్తం నేషనల్ టీవీలు నేషనల్ ఛానల్స్ అన్నీ కూడా చెప్తున్నాయి. ఎలాగో అమరావతి ఎలా మునిగిపోయింది, ఎలాగని High court ఇంకోటి అసలు ఎక్కడ ప్రపంచంలో ఏ High court కూడాను మునగలేదు, ప్రపంచంలో ఏ High court కూడాను సెలవులు ఇవ్వలేదు నీళ్ళ కోసము, నీళ్లు వస్తున్నాయి, నీళ్లు కురుస్తున్నాయి, వర్షం వస్తుందని చెప్పి. ఏదో వర్షాకాలంలో మా రోజుల్లో కనుక వానాకాలం బడులు అంటూ ఉండేవాళ్ళం. అంటే వర్షాలు వచ్చినప్పుడు బడికి వెళ్ళేవాళ్ళం కాబట్టి, ఎందుకంటే వెళ్ళేవాళ్ళం కాదు. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్స్ పూరిపాకల్లాగా ఉండేవి, సరిగా ఉండేవి కాదు, సరిగా ఆ రూఫ్ అంతా ఏది ఉండేది కాదు. కాబట్టి నీళ్లు పడుతూ ఉంటాయి కాబట్టి పుస్తకాలు పలకలు తడిసిపోయేవి కాబట్టి వెళ్ళేవాళ్ళం కాదు. అట్లాగూ ఇప్పుడు అదే పరిస్థితిగా వచ్చింది. High court పరిస్థితి కూడా అలాగే ఉంది. పాప న్యాయమూర్తులు చాలా ఎంత గొప్పవాళ్ళైతే వాళ్ళు ఇన్ని నువ్వు ఓర్చుకుంటూ వాళ్ళు అవన్నీ చూసుకుంటున్నారు. అవన్నీ వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ టు దెమ్ అని చెప్పచ్చు. కాబట్టి ఏంటంటే అమరావతి మునిగింది మునిగింది అని మనం అనుకోకూడదు, అయినా మనం చెప్పకూడదు అని మా ప్రభుత్వ పెద్దలు ముఖ్యంగా ముఖ్యమంత్రి గారితో సహా చెబుతున్నారు. కాబట్టి మనం దానికి జోలికి ఏమన్నా వెళ్ళకూడదేమో. మరి ఏమన్నా గైడ్ లైన్స్ ఇస్తే మనం నోరు మూసుకు కూర్చుందాం. మనం గా గా ఆర్డర్స్ చేసినట్టు మూతిని కట్టేసుకుని నోట్లో గుడ్డలు కుక్కేసేసుకుని కూర్చోవచ్చు. కాబట్టి ఏంటంటే ఎందుకంటే కోపం వస్తుంది, గవర్నమెంట్ కోపం వస్తుంది, ముఖ్యంగా చంద్రబాబు గారికి బాగా కోపం వచ్చేలాగా ఉన్నది. కాబట్టి పాతి పెడతానని కూడా అంటున్నారు, పాతి పెట్టాలి అట్లాంటి వాళ్ళని అని చెప్తున్నారు. సో అదండి సంగతి. కాబట్టి ఏం పాతి పెట్టాలో ఏం చేయాలో అది వాళ్ళ విజ్ఞతకి వదిలేసేద్దాం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుతున్నాం. బై అండి, లవ్ you all, bye.